అందరూ సహకరిస్తారని నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను.
గ్రామ పెద్దలకు, నాయకులకు అందరికీ నా నమస్కారం. ఇక్కడ వెలుగోడులో నాకు తెలిసి అందరూ కూడా బాగా సామరస్యంగా ఉన్నారు. అన్ని వర్గాలు కూడా కలిసిమెలిసే, ఎటువంటి ద్వేషాలు లేవు, అరవలికలు లేవు. నేను గతంలో కూడా రెండేళ్ళు పనిచేసిన, నేను ఈ సంవత్సరం కూడా గమనించిన. జస్ట్ ఒక ఒకసారి వన్ ఒక సంవత్సరంలో మాత్రం నేను అటెండ్ అయినాను ఈ యొక్క వినాయక నిమజ్జనానికి. ఆ రోజు కొద్దిగా లైట్గా ఒక చోట అక్కడ అరుగుల దగ్గర కొద్దిగా జరిగింది, కానీ అంత పెద్దదేం ఇష్యూ అయితే కాదు. బట్ సామరస్యం అయితే ఉంది. మనము మనము అందరం కూడా అన్ని వర్గాలు కూడా సామరస్యం, మీ భాగస్వామితో, మీ భాగస్వామ్యం పీస్ కమిటీ అంటే డిపార్ట్మెంటల్ కాదు, మీ భాగస్వామితో ఇది ఏర్పాటు చేసేది. రేపు పొద్దున మీ అందరి సహకారంతో రేపు ఫంక్షన్ నిర్వహించింది. కాబట్టి మీకు స్పెసిఫిక్గా ఏదన్నా మీ దృష్టికి వస్తే ఇప్పుడు ఈ యొక్క సమావేశంలో చెప్తే సార్ డిఎస్పీ గారు కూడా చెప్తారు, దానికి ఎస్ఐ గారు కూడా ఉన్నారు, అందరూ కూడా దాన్ని.
రామారావు గారు, ఎస్ఐ గారు, పెద్దలు సెక్రటరీ సార్ గారికి, ఇతర గ్రామ ప్రముఖులందరికీ నా యొక్క నమస్కారాలు. సార్ ఏడన్నా చేస్తారు తప్ప వాళ్ళు కూడా పెద్దలు ఎక్కడెక్కడ వాళ్ళని వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని సజావుగానే ఖచ్చితంగా జరుపుతారు సార్. దానికి ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు.
అలాగే మన విఘ్నేశ్వరుని సందర్భంగా అందరూ పెద్దలు ఈ ఊర్లో ప్రతి సంవత్సరం అందరూ కలిసి.
హలో, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు. ఇక్కడ ప్రతి సంవత్సరము ఎలాంటి ఇబ్బంది లేకుండా గణేష్ నిమజ్జనం, గణేష్ ప్రోగ్రాం కార్యక్రమం బాగానే జరుగుతుంది. నెక్స్ట్ ఈ సంవత్సరం కూడా అలాగే ప్రశాంతంగా అందరూ మన హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ అందరం అందరం ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా అందరం కలిసి మనకు హద్దులు ఉండేది ఇక్కడ అరుగుల దగ్గర ఒకటి, రెండోది వచ్చేస్తే పంచాయత్ బోర్డు దగ్గర ఒకటి, రెండు హద్దులు ఉన్నాయి. కొన్ని చోట్ల ఇక్కడ సెంటర్కి వస్తారు కూడా కొంచెం అబ్జెక్షన్ చేస్తా ఉన్నారు, అదొక సమస్య ఉంది. నెక్స్ట్ ఇక్కడ మన ఎస్సీ కాలనీ అక్కడ ఒకటి అబ్జెక్షన్ చేస్తా ఉన్నారు. ఈ రెండు సమస్యలు ఉన్నాయి. దీనికి ఒకసారి మాట్లాడితే బాగుంటుందని చెప్తున్నాను.
గ్రామ ప్రజలకు, పీస్ కమిటీ సభ్యులందరికీ, హిందూ సోదరులకు, హిందూ సోదరులందరికీ మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం ఈ పీస్ కమిటీ మీటింగ్ ఎందుకు ఏర్పాటు చేసుకుంటున్నామంటే, మనమందరం ఒక కుటుంబ సభ్యులలాగా వెలుగోడు పట్టణంలో కలిసి.